యోగిరాజులు ఏకకాలంలో వేరువేరు చోట్ల తిరుగుతూ ఉండేవారు. దానికి అనేక రుజువులున్నాయి. సిద్ధులు, ముక్తులు, సదా బ్రహ్మయుక్తులు అయిన మహాయోగుల విషయంలో ఇది అసంభవమైన పని ఏమీ కాదు. ఈ సందర్భంలో యోగదర్శన వ్యాస భాష్యంలో యోగజ కార్య వ్యూహానికి ప్రమాణాన్ని, ఉపాయాన్ని గురించిన చర్చ ఉంది. ఒక భక్తుడు కాశీకి కొన్ని మైళ్ళ దూరంలో ఉంటూ ఉండేవాడు. ఒకనాడు ఆయన ఎద్దుల బండి మీద సకుటుంబంగా గురువుల దర్శనం కోసం కాశీకి బయలుదేరాడు. దారి మధ్యలో బండి చక్రం విరిగిపోయింది. బండి ముందుకు వెళ్ళలేకపోయింది. బండివాడు అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ చక్రం మరమ్మత్తు కాలేదు. భక్తుడు, ఆయన కుటుంబం వారు చాలా విచారించారు. ఎందుకంటే కాశీ ఇంకా మూడు నాలుగు మైళ్ళ దూరం ఉంది. చీకటి పడేలోగా చేరకపోతే దొంగల భయం కూడా ఉంటుంది. కాబట్టి ఆయన ఈ ఆపద నుంచి బయటపడడం కోసం దయాస్వరూపులైన తమ గురుదేవులను కలత చెందిన మనస్సుతో ప్రార్థించడం మొదలుపెట్టాడు. వెంటనే అకస్మాత్తుగా ఎడ్లు రెండు బండి లాగడం మొదలుపెట్టాయి. బండి సరిగా నడుస్తూ ఉండడం గమనించారు అందరూ. అనుకోని ఈ సంఘటనకు అందరికీ ఆశ్చర్యం కలిగింది. కానీ ఆ విషయం అంతగా పట్టించుకోకుండా అందరూ సాయంకాలానికి యోగిరాజుల ఇంటి దగ్గరకు వచ్చి చేరారు. తర్వాత గురుదేవుల ఇంట్లోకి ప్రవేశించారు. వారికి నమస్కారం చేసి ఒకవైపు కూర్చొని దారిలో కలిగిన ఆటంకాన్ని గురించి గురువుగారి దగ్గర పదే పదే ప్రస్తావించడం మొదలుపెట్టారు. ప్రతి మాటు గురుదేవులు హూ అంటూ వచ్చారు. గురుదేవుల మనస్సు బహుశా ఇక్కడ లేకపోవడం వల్ల తన మాట సరిగా వినడం లేదేమోనని అనుకొని దారిలో ఏర్పడ్డ భయానక స్థితిని గురించి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టారు. అప్పుడు యోగిరాజులు, చూడ్డం లేదు, ఒళ్ళంతా చెమటలు కారుతూ ఉన్నానుగా, కాస్త గాలి తగలనియ్యండి, మీ బండిని నెట్టుకుంటూ ఎవరు తీసుకొచ్చారు? ఆపదలో చిక్కుకున్న భక్తుడి మీద గురుదేవులు చూపించిన అంతులేని కరుణను గురించి తలుచుకున్నప్పుడు ఆ భక్తుడి కళ్ళ వెంట అశ్రువులు రాలాయి. అక్కడ కూర్చున్న ఇతర భక్తులు విస్మయం చెందారు. కష్టాల్లో ఉన్న భక్తులకు కష్టాలు తొలగించడానికి వారు అనేక రకాలుగా పనిచేస్తూ ఉండేవారు. బ్రహ్మజ్ఞానులు, పతిత పావనులు అయిన మహాయోగులకు అసాధ్యమన్నది ఏదీ లేదు. ఇది సత్యం. కానీ వారు ప్రతిసారి తమ అలౌకిక విభూతిని చూపించడానికి ఇష్టపడేవారు కారు. కానీ అవసరాన్ని బట్టి, అంటే దీనులు, దుఃఖితులు, ఆర్తశరణాగత శిష్యులు వ్యగ్రంగా ప్రార్థన చేసినప్పుడు ఈశ్వర ప్రేరితులైన మహాపురుషులు దుఃఖంతో కాతరులయ్యి వాళ్ళ దుఃఖాల్ని, కష్టాల్ని తొలగించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. యోగిరాజులు అలా చెయ్యడం అనేక మాటలు గోచరించింది.